అదే
ఆ కుర్చీని మడతపెట్టి
ఏం చేస్తున్నావు నాయనా?
అలానే ఇంట్లో నువ్వు ఉంటేనే నువ్వు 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 సాంప్రదాయని సుప్పి పూజని అని మొదలు
ఓ వేణు పొలంలో పెట్టక చెప్తున్నాను,
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూసని.
ఒకటి.
వస్తున్నావు అని తెలిసి, నువ్వు వస్తున్నావు అని తెలిసి అన్ని నీటి సీసాలు పడేసాను.
సీసాలు పడేసి
అరే నా కొడక, ఓసలి వెళ్ళి నా కొడక.
కొంచెం వదిలేస్తే నేను నా గొడవ మళ్ళీ రెండు లేదు కనా పెట్టలేదు, నాకు ఈ బాధ ఏంటి?
చేసుకుంటారు ఇంకా ఎవరో తయారవుతారు.
ధనం చెప్పు.
మాను.
ఎదవా ఎదవ బావా వాడు చెప్తే వించావుడు.
Hello guys, welcome back to our YouTube channel full kick for you.
YouTube channel
ఇప్పుడు prank మధ్య యూట్యూబ్ ఛానల్ ఇప్పుడు prank ఎక్స్ట్రీమ్ లెవెల్ ఉంటుంది. lakshamamma మీద చేస్తున్నాను. ఆవిడకి నేను ఒక సొంత కొడుకు లెక్క.
తడబడి పడిపోనా చెప్పమ్మా.
ఇప్పుడు తెలుసు కదా, ఎవరైనా సొంత కొడుకు సిగరెట్ అలవాటు సిగరెట్ అలవాటు అయింది, సిగరెట్ కాలుస్తాడంటే తల్లికి ఎలా రియాక్ట్ అవుతుందో. సో కష్టపడి సిగరెట్లు కొని తెచ్చాము. ఇది ఏ బ్రాండ్, ఏదో ఏదో గోల్డ్ ఫ్లేక్ అంట. సిగరెట్ తెచ్చాను. ఇప్పుడు మన వేణు కాల్ చేసి, అమ్మాయి ఇలా మీకు తెలియకుండా సిగరెట్ కాలుస్తున్నాను అన్న, సిగరెట్ అలవాటు చేసుకోవడం అని చెప్తాడు. మీరు బజార్కి వెళ్ళారు. ఇప్పుడు బజార్ నుంచి వచ్చే లోపల ఇప్పుడు సెటప్ చేసాం అనమాట.
మొత్తం.
ఇప్పుడు రూమ్ నిండా పొగ నింపేసి, ఫుల్ సిగరెట్ స్మోక్ నింపేసి రాగానే ముక్కులో వెళ్ళిపోవాలి పొగ. అంతేకాదు prank అయితే ఎక్స్ట్రీమ్ లెవెల్ ఉంటుంది. ఆడుకుంటానే వాళ్ళు అమ్ముతాను నేను, మామూలు కాదు. దెబ్బకి
అది అవదమ్మా.
హలో అమ్మా, ఇప్పుడు మీరు బజార్కి వెళ్ళారు కదా, అన్నయ్య వచ్చి అన్న వచ్చేసి సీక్రెట్స్ కాలడం మొదలు పెట్టాడు ఈ మధ్యన కొత్తగా. ఇప్పుడు మీరు బజార్ నుంచి వచ్చారనుకో, లైవ్లో విత్ లైవ్లో సీక్రెట్ కాల్చేటప్పుడు దొరికిపోతాడు అన్న. ఇప్పుడు మీరు వచ్చారనుకో, నేను వస్తా, నిన్ను ఎక్కించుకొని వస్తా. ఇప్పుడు వచ్చేసానుకో ఇంటి దగ్గరికి, లైవ్లో దొరికిపోతాడు సీక్రెట్ కాల్చడం. సీక్రెట్ అలాగా ఎన్నెన్నో చేస్తున్నాడు, మీరు వచ్చి అన్నీ దొరికిపోతాయన్న. దేనికో అమ్మా, ఎందుకు మారాడు? నువ్వు ఇంట్లో ఉండేప్పుడు అలా ఉంటాడు, ఇంటి బయటికి వెళ్తాను, నువ్వు ఏదైనా బజార్కి వెళ్ వెళ్ళడం మొదలు అయితేనే ఈడ స్టార్ట్ చేసింటాడు, భజన పూజలు అన్నీ స్టార్ట్ చేసింటారు. మొత్తం రూమ్ నిండా, రూమ్ నిండా అంటే పొగతో నిండిపోయింది రూమ్ నిండా అంటే నేను చచ్చిపోతానమ్మా, నువ్వు ఇంట్లో అంటే మేలు అనిపిస్తుంది ఒక్కోసారి. మంచిగానే ఉంటాడమ్మా, నువ్వు ఉన్నప్పుడు మంచిగానే ఉంటాడు, నువ్వు వెళ్తానే అసలు ఇంకా భక్తి పూజ మొదలు పెడతాడన్న లోపల మొత్తం అగరి అగరబత్తి పొగలాగా సిగరెట్ పొగలతో నింపేస్తారు రూమ్ అంతా. రండి అమ్మా రండి.
నీకు ఎంత చెప్పమంటే అంత.
కుర్చీ మడత పెట్టి మడత పెట్టి మడత
అదే
ఆ కుర్చీని మడతపెట్టి.
ఇప్పుడు నాకు మడతపడుతుంది రాగా నేను చెప్పిన పనికి.
మడత పెట్టి.
ఏం చేస్తున్నావు నాయనా?
ఏదమ్మా
ఏంటి అది? ఇది ఎప్పుడు నేర్చుకున్నావు అసలు నువ్వు?
ఏదమ్మా?
ఏదా
ఏదయ్యా ఇప్పుడు గప్పు గప్పు అని వస్తుంది కదా నోట్లోంచి, అదే అయ్యా
అసలు నేను చూసాను కదా, నన్ను చూసి బయటపడేసిన కిటికీలోంచి.
మొత్తం అమ్మా. నువ్వు నువ్వు ఉండగానే ఇంట్లో నువ్వు ఉంటేనే నువ్వు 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 సాంప్రదాయని సుప్పి పూజని అని మొదలు
ఓ వేణు పొలంలో పెట్టక చెప్తున్నాను.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూసని.
ఒకటి పెడతారు. మొత్తం అగరిపోతే పొగలాగా మొత్తం ఇల్లంతా ఇల్లు ఇల్లంతా చూడండి నువ్వే చూడనమ్మా.
ఇదిగో అవన్నీ నైట్ అవన్నీ అవన్నీ బ్లాక్ వచ్చేసినాయి కదా. అంటే నేను వారం రోజులు నేను వదిలేస్తే నువ్వు ఇలా మారుతున్నావు అనమాట.
ఇదే మధ్య మధ్యలో నువ్వు లేనప్పుడు మందుగా
రే
రే రే వేణు తన్నేస్తాను చెప్తున్నాను.
వీడు నాలుగైసార్లు చెప్పాడమ్మా, మీ ఇద్దరికి ఏంటి ఈ మధ్య మీరు నన్ను కొట్టేస్తున్నారమ్మా వీడు చెప్పాడు. నేను నువ్వు ఏదో తప్పు చేసావా? నన్ను ఏం తప్పు చేయటం లేదు, నువ్వు చెప్పి నేను ఎందుకు కొడతాడమ్మా అంటే నేనే వద్దు మానేయమంటున్నాను సిగరెట్ అని చెప్తే నన్ను కొడతాడమ్మా అని చెప్పాడు.
ఈయన కొడతాను నేను, ఈయన నమ్ముతున్నారు మీరు.
సడన్గా నేను ఏంటి ఇలా చెబుతున్నాడని వచ్చాను సడన్గా, అంతే దొరికాడు.
చూసావా నువ్వు? నీ కళ్ళతో నువ్వు చూసావా?
చూశాను.
ఇన్ని రోజులు నేను చెప్తే నువ్వు నమ్మలేదు నన్ను.
కాదమ్మా సిగరెట్ అంటే ఇది కూడా ఉంటుంది.
ఆ ఇది ఉందమ్మా, ఉందమ్మా.
అమ్మా ఏది లేదమ్మా, ఉత్తే కావాలని పొలంలో పెడుతున్నాను.
ఇప్పుడు నువ్వు వచ్చే నువ్వు వస్తున్నావు అని తెలిసి నువ్వు వస్తున్నావు అని తెలిసి అన్ని నీటి సీసాలు పడేసాను,
సీసాలు పడేసాడు.
అరే నా కొడక, ఓసలి వెళ్ళి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.
అలా పొగ ఎంత దారుణంగా
ఆ నువ్వే పట్టుకెళ్ళి బయట పడేసావే
పడేశాను.
దారుణంగా పొగ చూసావు అదంతని.
చూడు ఎటైపోయింది చూడు.
ఏమమ్మా ఇలా మారుతారు ఏంటంటే నాకు మగబిడ్డలు లేరమ్మా, మగబిడ్డలు లేరు, నేను బిడ్డగా భావించాను అంతే.
అమ్మా. అగరబత్తి వెలిగించానమ్మా.
చెబుతూ వదిలేస్తామా నేను నా గొడవ మళ్ళీ రెండు లేదు కనా పెట్టలేదు, నాకు ఈ బాధ ఏంటి? అందరూ చేస్తారు సాయి, ఒక మాట నువ్వు తప్పు అందరూ చేస్తారు, ఇంకొకసారి నువ్వు తప్పు చేయకుండా మళ్ళీ సారి వచ్చేటప్పటికి ఇదంతా నీట్గా ఉన్నదా ఓకే ఓకే, లేదు అంటే నీ బతుకు బతుకంటే నువ్వు నాకు రూపాయి పెట్టు, నేను రూపాయి పెట్టు, నా బిడ్డ అంటే తోడు. ఇప్పుడు మొన్న తప్పు వాడు చేశాడంటే ఇప్పుడు చూశాడు కదా, అలాంటి నాకు మనిషి బిడ్డలా తోడు ఉంటాడని నేను ఆశపడ్డాను. వీడు ఇలా తాగి తొందరలో చెడ్డ అంతే కదా.
చెప్పండి అమ్మా, చెప్పండి అన్న, అమ్మ అడుగుతుంది కదా చెప్పండి.
చెప్పు, నువ్వు మానేస్తాను అంటే నేను మళ్ళీ ఇంకోసారి వస్తాను.
సొంత నువ్వు కొడుకు కాకపోయినా సొంత కొడుకులాగా భావించింది కదన్నా,
ఏ
లేదమ్మా
ఎలా చేస్తావన్నా ఇలా తప్పు?
ఏ
పలకరించినాను పలకరించినాను.
ఎలా చేస్తావన్నా?
అమ్మా ఈడు వచ్చినప్పటి నుంచి గొడవలు అవుతున్నాయి అమ్మా.
ఎలా చేస్తావన్నా?
వీడు వచ్చింది అలవాటైందా నీకు?
ఎలా చేస్తావన్నా?
లే ఈడి వల్ల అలవాటు, ఈ ఈ అలవా నాకు అలవాటు చేశాను ఈడే.
చూడండి అమ్మా, చూడండి నేను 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 ఎలా ఉన్నాను?
ఈడు రాకముందు నాకు ఏ అలవాటైనా ఉండేదా చెప్పండి.
అమ్మ నాకు అబద్ధం ఆడద్దు, ఆడు తాగివాడైతే నా చెప్పా చెప్పు. ఇప్పుడేంటి ఐదారు రోజులే వారం రోజుల నుంచి చెప్తున్నాడు.
నా మీద కుల్లి కుల్లాడికి, మన ఇద్దరి గురించి కుల్లాడికి.
పోలే ఏడమ్మా, పోలే ఏదో జరిగిందమ్మా, ఆడే నేర్పాడు, నువ్వు నేర్చుకున్నావా, నువ్వు మానేస్తావా మానేవా ఒక్కటే చెప్పు. నా కడుపును పుట్టకపోయినా సరే నా బిడ్డగా నేను ప్రేమించాను, నాకు తోడుంటావు, నాకు కూడా స్వార్థం ఉన్నది, నాకు తోడుంటావు, ఏమైనా తప్పులు చేసింది అడుగుతావు, నువ్వు ఇంత హైట్గా ఉన్నావు చక్కగా నా పక్కన ఉంటే అమ్మకు బాడీ గార్డు అన్ని విధాలు నా స్వార్థం ఉంది, నేను ఆలోచించాను. ప్రస్తుతానికి నువ్వు మానేస్తావా మానవా అదొకటే నాకు.
ఇప్పుడు అన్నిసార్లు అడుగుతున్నావు చెప్తున్నాను అమ్మా, నేను మానేనమ్మా, నేను ఇంకా అలవాటు చేసుకుంటాను, ఇంకా ఎవరో తయారవుతాను.
మానవా
మానవా మానవ అసలు మానవ.
మానరా మాను.
చీపురు ఎటుపోయింది? చీపురు చీపురు
అది కాదు, అసలు మానవా
నువ్వెందుకు చీపు?
ఇదో మామ, ఇదో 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 వేసే వేసే చీపురు వేసే మానేవనే నీ
అది కాదు, నువ్వు మానవా?
మానమ్మా,
ముందనే అంటున్నాడంటే
నేను కొడుకుగా నిన్ను ప్రేమించాను, అర్థమవుతుందా? కొడుకుగా ప్రేమించినప్పుడు మానవ చెబుతున్నావేంటి?
కొడుకు ఇష్టాలను కూడా ప్రేమించాలి.
నువ్వు ఇష్టం అంటే నువ్వు నాతో చెప్పాలి ఫస్ట్, నువ్వు చెప్తే నేను ఇచ్చాను.
అంటే సిగరెట్లకు మందుకు ఇష్టపడు కదా.
సరే ఇప్పుడు చెప్పాను కదా, ఇప్పుడు చెప్పాను నాకు సిగరెట్ మందు అలవాటు అయిపోయింది, ఇంకా అది మానలేకపోతున్నాను.
ఏం చెప్పావు? మానలేకపోతున్నావా? ఎందుకు మానలేవురా చెప్పు అసలు, ఎందుకు మానలేవు చెప్పు, నువ్వు చెప్పు అసలు ఎందుకు మానలేవు, ఎందుకు మానలేవు?
మానలేకపో అలవాటు అయిపోయిందమ్మా, అలవాటు అయిపోయిందమ్మా.
అలా అసలు అలవాటు అయిపోవటం కాదు, ఎందుకు ఎందుకు అసలు అసలు చెప్పు, మానేస్తాను అని చెప్పు.
వద్దు వద్దు వద్దు, మాను మాను
ఎదవా ఎదవ బావా వాడు చెప్తే వించావుడు. రాసి పెట్టిందట్లా మనం ఏం చేస్తాం?
మాను మాను.
మరి మానంటే కాదు,
అరే నువ్వు కర్ర తీసుకోరా ముందెళ్ళి.
లేదమ్మా, వేయండి వేయండి వేయండి.
అసలు ఇవ్వను వేయను అనుకుంటున్నావు.
మానడు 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 అంటే మానడు.
నేను కొడుకు, నేను
వెయ్యి వెయ్యి నన్ను కొడతారు. అట్లా అట్లా చేస్తాడమ్మా, అట్లా చేస్తాడు.
అమ్మా ఒక ఒక నిమిషం ఒక ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం.
కొడుకు అని చెప్తున్నాను. మరి మానేస్తావా?
మా మానిని వేయడం అంత prank అమ్మా, కెమెరా పెట్టాం.
ఈయన కొడతాను, ఈయన కొడతాను, నువ్వు అంతగా ఎలా చెప్పావు?
కెమెరా అక్కడ కెమెరా కెమెరా
అన్న తప్పే కదా, అంత మనిషి నేను నూరేళ్ళు సాధించి మామూలు సరదాగా అంటే సరదాగా ఉండాలమ్మా.
prank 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 prank
ఇదేంటి ఈ సీట్లు కట్టలో ఇది కొట్టమంటే పెట్టమ్మా.
prank
నేను నిజం అనుకున్నాను, ఏంటంటే చెడిపోతాడు, పెళ్ళిడుకున్నాడా చెడిపోతాడని నేను అన్నాను.
నేను చెడిపోతాను నమ్ముతావమ్మా నువ్వు?
మరి నమ్మటం అంటే కదా, నన్ను చూశాను కదా, మా సిగరెట్ చూశాను కదా, నిన్ను కొట్టాలి అసలు, నిన్ను కొట్టాలి ఎలా అంటే మామూలుగా చెప్పు.
అదేదో సరదాగా చేతిలో పట్టుకొని
prank prank చూడండి గాయ్స్,
prank అని ఇప్పుడా చూసారా? prank అంటే నన్ను రెండు రోజులు తినేస్తున్నాడు, నాశనం అయిపోతున్నాడు సాయి.
prank
నిజంగా నా కడుపును పుట్టకపోయినా సరే బాధగా ఇప్పుడు నేను వచ్చాను. నేను వచ్చినట్టు కూడా ఇలా కాస్తుంది. మరి నమ్మనా వద్దా? prank అంటే ఇలాంటి చేయకూడదమ్మా, నాన్న ఇంతలా బాధపడకూడదు.
చెప్పానా చాలా రియాక్ట్ అవుతారు అమ్మని చెప్పానా?
ఛీ
చెప్పా కదా ఫస్ట్ క్రేజ్ అంటే క్రేజ్ వస్తుంది కానీ
ఛీ బాబోయ్, నేను నాకు వయసు ఎనభై అమ్మా, నాకు ఎలాంటి ఎదిరితే మరి బాటడాకి కదా.
ఈడు ఇలాంటి వాడితో పెట్టుకుంటే
ఇంకోసారి చేయకుండా ఇలాంటివి, అర్థమైందా? నా సిరకు వచ్చేది.
సొంత కొడుకు కన్నా అన్నని ఎక్కువ చూసుకుంటుంది అమ్మ.
సరే, అందుకే మరి ఇంత నాకు బాధ కలిగింది. నాకు వచ్చాక prank అంటారా? అవ్వా, అనవసరంగా
అక్కడ కెమెరా కనపడలేదమ్మా.
కెమెరా చూడు, కెమెరా
అనవసరంగా కొట్టాను కదండి, కొట్టాను కదా. సారీ సారీ నైనా, ఏమనుకోకు, సారీ సారీ.
అమ్మా ఊరుకమ్మ తల్లి, నువ్వు కొడితే సారీ కదా.
తల్లి అయినా సరే కొట్టకూడదు, తప్పమ్మా. ఇప్పుడు ఆ ఏజోళ్ళు తప్పటికి లేస్తారు కాకపోతే మనం మంచితనంగా లొంగ తీసుకోవాలి. నేను అలాగే నేర్పాను వీడు నిజంగా.
ముందు కర్ర ఇచ్చిన నాకు ముందు అడిగి నన్ను కొట్టమంటే గొప్ప సరదా, నన్ను కొట్టడం
వీడు వీ- వీడు ఏ వీడు కొట్ట వీడిని కొట్ట. నువ్వు మారకుండా ఉండు, నా కొడుకు ఎప్పుడు తప్పుడు పని చేయడు. నువ్వు మారకుండా ఒకవేళ వాళ్ళు ఏమన్నా సిగరెట్ కాల్చినా ఏం చేసినా ఒక్క గుద్దుకి ఒక్క గుద్దుకి కిందకి నేలకేసేస్తాయి.
బాధేస్తుంది నాకు అంతే అమ్మ.
సరే, చూశారు కదా, వీడు prank అని నాకు తెలియదండి.
ఓకే
నిజంగా ఇంటికి వచ్చి అమ్మ పాడైపోతున్నాడు పాడైపోతున్నాడు తిని తిని దాన్ని చేకడుకుని తాళం వేసుకుని వచ్చేసాను. తీరా చూసాక నేను అనవసరంగా కొట్టానండి అంత మనిషిని. నా మీద రెండు జార్లు ఉన్నాడు. కొడుకంటే మాత్రం పెంపుడు కొడుకు అయినా మరి బాధే కదండి. అందుకని ఎవరు ఏమనుకోకుండా చూసి లైక్ చేసి గట్టి.
ఓకే గాయస్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.